ప్రభు నామంకు మహిమ కలుగునుగాక. ఉదయకాలపు సేవ పరిచర్యలో జూలై నెల వాగ్దానము, నేను నిన్ను భద్రముగా కాపాడెను. యిర్మీయా నలభై నాలుగు. ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. నాతో కూడా బాబిలోనుకు వచ్చుట మంచిదని నీకు తోచిన ఎడల రమ్ము, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. అయితే బాబిలోనుకు నాతో కూడా వచ్చుట మంచి మంచిది కాదని నీకు తోచిన ఎడల రావద్దు. ఈ వాక్యం మీరు చదివితే ఇది ఆ బాబిలోను దేశంలో ఉన్న ఒక సైన్యముకు అధిపతి యిర్మీయా ప్రవక్తకు చెప్పిన మాట. యాక్చువల్గా బాబిలోను సైన్యము వచ్చి ఆ యెరూషలేముని ఫుల్గా క్యాప్చర్ చేసిందనమాట. ఇప్పుడు యిర్మీయా కూడా జైల్లో ఉన్నారు, ఆయన కూడా సంఖ్యలు పెట్టి ఉంది. కానీ ఆ అధిపతి ఎరెమియాతో మంచి మాటల మాట అంటున్నారు, యిర్మీయా నువ్వు నాతో కూడా వస్తే నేను నిన్నే ఎలాగ చూసుకుంటాను, చాలా భద్రముగా నిన్ను కాపాడుతానని సెలవిచ్చారు. ఆ తర్వాత వాక్యం మీరు చదివితే యిర్మీయా ఏం చెప్తారు, లేదు నేను యెరూషలేంలో ఉండిపోతున్నాను అని చెప్పినప్పుడు ఆయనకి చాలా గిఫ్ట్స్, చాలా డబ్బు ఇచ్చి, అయితే యెరూషలేంలో నువ్వు మంచిగా ఉండు ఆయన అని పంపించారంట. దేవుడు పిల్లలారా, దేవుడు మీకు వాగ్దానం ఇస్తున్నారు. ఎవరు మన పైన అధికారిగా ఉంటే పర్వాలేదు, మనం దాని గురించి కంగారు పడకూడదు. ఎందుకంటే మనని రూల్ చేసిన వారు ఎవరు? మన యేసు ప్రభు. సో ఈ భూమిలో ఆయన మిమ్మల్ని భద్రముగా చూసుకుంటారు. ఈ భూమిలో బ్రతకడానికి కావలసిన గిఫ్ట్స్ కూడా, డబ్బు కూడా ప్రభు సహాయం చేస్తారు. ఆమేన్. ప్రభువా మీకు స్తోత్రం తండ్రి. అవును తండ్రి, మా పైన ఎవరెవరు వచ్చారో మాకు మేము దాని గురించి అస్సలు టెన్షన్ పడము తండ్రి. ఎందుకంటే మీరే మా పైన ఉన్న అధికారి, మమ్మల్ని మీరు భద్రంగా చూసుకున్నామని సెలవిచ్చి ఉన్నావు తండ్రి. మీ జనాల్ని మీరే జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళకి కావలసిన అన్ని మీరే చక్క పెట్టమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.